నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సృజన.
గురుగారు, ఒకవేళ భుజముల పైన కనుక బల్లి పడినట్టయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేసి అంటారు?
వెరీ గుడ్ క్వశ్చన్ అమ్మ. భుజాలు అంటే ఏంటి? భుజస్కంధాల మీద మోస్తున్నాను రా బాబు అంటారు. అంటే భుజాలకంతా నేను <clears throat> ధైర్యం చేశాను, నేను ఇంత విజయం సాధించాను అని. పూర్వం రాజులు వెళ్తుంటే రాజుల భుజాల మీద కుడి భుజం మీద కనుక బల్లి పడితే విజయం తథ్యం. ఎంతమంది అయితే రాజులు వె వెళ్ళేవారో వాళ్ళందరికీ కూడా ఇంచుమించుగా కుడి భుజం మీద శకునం పడేది, బల్లి పడేది. అలాగే శత్రు నాశనం చేస్తారు. తర్వాత వారి దుర్వ్యసనాలు మళ్ళీ లేకపోతే ఇంకోటి కూడా ఉంది. ఇప్పుడు ఎడమ భుజం మీద పడ్డాయనుకో మనం, దుర్వ్యసనాల పాలవుతారు, కీడు సంభవిస్తుంది అండ్ ప్రజాదరణ ఉండదు. అంటే ఎడమ బాధ కానీ ఎడమ చేతికి కుడి చేతికి అదే తేడా. ఇప్పుడు నీకు ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు అని కాదు. ఇప్పుడు మనం ఏమంటాం, ఏమండి గురుగారు మీరు కామన్గా చెప్పేస్తారు కదా, కుడోళ్ళకి మగాళ్ళకైతే కుడి భుజాలండి, కుడి భుజాలు అయితే ఆల్ లాభాలని చెప్పారు, ఎడమ భాగాలు ఆల్ నష్టాలని చెప్పారు, ఆల్ కీడులు అని. మరి కొంతమంది లెఫ్ట్ హ్యాండ్ రైటర్స్ ఉంటారు, వాళ్ళు వాళ్ళకి ఎడమ చేయి is equal to మనకు కుడి చేయి అనమాట. వాళ్ళు ఎడమ భాగాలు వేస్తారు. డెఫినెట్గా ఈ అటువంటి వాళ్ళకి ఎవరికైతే ఎడమ భుజం మీద పడుతుందో వాళ్ళకి శుభాలు జరుగుతాయి అండ్ రైట్ హ్యాండ్ వాళ్ళకి అపశకునం జరుగుతుంది. అంటే the hand in which we use in daily life, that is very important. కార్యశక్తి అంటే ఏంటి, మనం ఏ చేత్తో చేస్తామో that is important అనమాట. కాబట్టి ఈ సాధారణంగా భుజాల మీద ఇలా పడిందనుకో, ఇక్కడ కానీ ఇక్కడ కానీ పడినప్పుడు ఎడమ భుజం కుడి భుజం అని కాకుండా భుజాల మధ్యలో కనుక పడితే మరణం తథ్యం. కాబట్టి ఈ యొక్క ఆ బ ఆ బ్రహ్మరంధ్రం మీద పడితే ఎలా అయితే శిరస్సు మధ్యలో పడితే మరణం అని అన్నామో అలా చెప్పారు. కుడి భుజం వేరు ఎడమ భుజం వేరుపడినప్పుడు that is different thing. But రెండు భుజాల మీద లేకపోతే భుజాల మధ్యలో పడిన మనకి మరణము అన్నారు. ఒక బల్లి అంటే రెండు బళ్ళు కూడా పడవచ్చు ఒక్కోసారి. రెండు బల్లులు పైన ఉన్నాయనుకో, సడన్గా ఒకసారి కొట్లాడుకుంటున్నాం లేకపోతే సరసాలు ఆడుకుంటూ ఉంటాయి పైన, టపక్మన పడతాయి రెండు పైన పడినప్పుడు. అలా రెండు భుజాలు మీద కనుక పడితే డెఫినెట్గా డైరెక్ట్ పైకి అనమాట. నెక్స్ట్ ఇంకా వెన్నుముక. ఈ వెన్నుముక ఉంటుంది కదా, బ్యాక్ బోన్ పైన స్లాండింగ్ రివర్స్లో పడుకున్నప్పుడు కనుక బల్లి పడితే శత్రు బాధలు ఉంటాయి అని చెప్పారు. అలాగే వెన్నుముక పైన కనుక ఈ వెర్టిబ్ర వెర్టిబ్రల్ కాలం మీదగా పడితే పిశాచ బాధలు వస్తాయి అని చెప్పబడింది. అలాగే ఈ భుజాలకు దగ్గరగా మోచేతులు ఉన్నాయి కదా, ఇవి మోచేతులు. ఈ మోచేతులకు వచ్చేసరికి వీటి మీద పడిందనుకో విచారము దుఃఖము కలుగుతుంది. అలాగే ఎడమ చేయి మో మోచేతి మీద పడిందనుకో మగాళ్ళకి ధననాశనము, అధిక ఖర్చులు. కుడి మోచేయి అయితే నో ప్రాబ్లం. కుడి మోచేయి పైకి భాగాన కనుక పడితే కుడిచి మోచేయి పై భాగం అంటే ఇక్కడ లేదా కుడి భుజం ఇక్కడ పడితే శత్రునాశనం కంపల్సరీ. మనం ఏ పని అయితే ఆ పని మనం విజయం సాధిస్తాం, శత్రువులపైన ఆధిపత్యం చేస్తాం. ఆడవాళ్ళకి ఇది రివర్స్ అనమాట. ఆడవాళ్ళకి ఎడమ భాగాలు, మగవాళ్ళకి కుడి భాగాలు.
మరి అలాగే ఏమైనా దోషాలు కలిగినట్లయితే ఎలాంటి పరిహారాలు పాటించాలి అంటారు?
ఏమైనా దోషాలు కలిగినట్లయితే ఈ బలి పడ్డం వల్ల వెంటనే తలంట స్నానం చేయాలా. తలంట స్నానం చేసేసి చక్కగా మనకి దేవుడి దగ్గరికి వెళ్ళి మనకు దొరికినటువంటి పువ్వులు ఏవైతే ఉన్నాయో ఇంట్లో, పగలైతే రాత్రులు వెళ్ళి కోసేకండి, అది ఆ దేవుడి దగ్గర చక్కగా దీపారాధన చేసి అగరబత్తి పెట్టి హారతి ఇవ్వడం ఇవన్నీ కామను. నైవేద్యం ఏదైనా పళ్ళు కానీ పంచదార కానీ ఏదైనా పెడతాం. వాటికి ఎక్స్ట్రాగా ఇన్ అడిషన్ టు that మనము ఏం చేయాలండి అంటే కొంచెము ఉప్పు, మిరియాలు ఇలాంటి వస్తువులు, ఘాటు వస్తువులు పెడతాం. పెట్టేసి దేవుడికి చూపించేసి, లేదా మనకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి అక్కడ ఆ ధ్వజస్తంభం ఉంటుంది, ఆ ధ్వజస్తంభం దగ్గర కానీ బలిపీఠం మీద చాలామంది వేసేస్తారు చూడు, ఉప్పు వేసేసి మిరియాలు వేసేసి ఉంటాయి. ఇదే ఈ బ్యాచ్ అనమాట వీళ్ళంతా కూడా. సో ఈ విధంగా చేసుకుంటే దోషం పోతుంది. అలాగే ఈ వీళ్ళు ఏదో ఒక సమయంలో కంచీపురం కంచి వెళ్ళి ఆ బంగారు బల్లి పట్టుకుంటే ఎన్నిసార్లు పడినా పర్వాలేదు. నెక్స్ట్ రెండోది ఏంటంటే ఈ బంగారు బల్లి ముట్టుకున్న వాడిని వీళ్ళు ముట్టుకుంటే సరిపోతుందమ్మా.
అలాగే గురుగారు, భుజములపై కానీ మోచేతిపై కానీ వెన్నుముక మీద కానీ బల్లి పడినట్లయితే ఎలాంటి దోషాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. Thank you so much.
Welcome అమ్మా.